వేసవి ఎండలను దృష్టిలో ఉంచుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలకు ఒంటిపూట బడులను మంగళవారం నుండి అమలు చేస్తున్నట్లు అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమార్ తెలిపారు. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాలకు ఒంటిపూట బడులు నిర్వహించేలా ప్రభుత్వం ఎట్టకేలకు నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా కొమరోలు మండలంలో నిన్నటి రోజు అనగా మంగళవారం నుండి అంగన్వాడీ కేంద్రాలలో ఒంటిపూట బడులను నిర్వహిస్తున్నట్లు అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మండలంలో ఈ నెల 15వ తేదీ నుండి మే నెల 31వ తేదీ వరకు ఒంటిపూట బడులు నిర్వహిస్తున్నామని, ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నిర్వహించాలని అంగన్వాడీ టీచర్లకు సూచించినట్టు తెలిపారు. అలాగే అంగన్వాడీ టీచర్లకు మే 1 నుంచి 15 వరకు, ఆయాలకు మే 16 నుంచి 31 వరకు 15 రోజులు చొప్పున సెలవు ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయించిందని వసంతకుమారి తెలిపారు. కావున అంగన్వాడీ కేంద్రాలకు పిల్లల కోసం వచ్చే తల్లిదండ్రులు ఈ విషయాన్ని గుర్తుంచుకొని పిల్లలను 8 గంటలకు అంగన్వాడీ కేంద్రాలకు పంపాలని ఆమె కోరారు. మధ్యాహ్న భోజనం కూడా ఉదయం 11 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల లోపల పిల్లలకు అంగన్వాడీ కేంద్రంలోనే పెట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.